Madam, look here. Look, look here. Look, sir.
Ma'am, here.
మంచి బ్యాక్గ్రౌండ్ ఇక్కడ పెట్టినవేమరా?
మ్యామ్, ఒకసారి ఇలా.
అనే ఫ్లాష్ కట్ అవుతుందని.
మేడం, మీ లెఫ్ట్ రా కొంచెం.
అనే ఫ్లాష్.
అభిరామి దగ్గరికి వెళ్ళిపోదాం. సో బ్యూటిఫుల్, గార్జియస్ అందం దగ్గరికి వెళ్దాం.
ప్రెస్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత నేను ఒక తెలుగు ఫిలింతో ఇక్కడికి వచ్చాను. అది నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి ఒక cinema, first of all trailer చూసి మీకు ఎలా అనిపించింది? చాలా బాగుందా? అదే నాకు వినాలి. ఒక సినిమా థియేటర్కి వెళ్ళి చూద్దామంటే దాంట్లో ఏమేం ఉండాలని మీకు ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఒక మంచి స్టోరీ ఉండాలి, మంచి క్యారెక్టర్స్ ఉండాలి, మనం ఏమైనా ఒక ఆలోచించడానికి ఏమైనా ఒకటి ఉండాలి కదా. అదన్నీ ఈ సినిమాలో ఉంది. సో యూజువల్లీ బ్రహ్మాండంగా ఒక మూవీ చేస్తే దాంట్లో స్టోరీ అంత ఫోకస్ చేయరు, కొంచెం మాస్గా తీసుకెళ్తున్నారు. బట్ దీంట్లో ఆ మాస్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి, మంచి స్టోరీ ఉన్నాయి, మంచి one of the best of South India అని చెప్పొచ్చు. విజయ్ సేతుపతి గారు ఉన్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ ఫిల్మ్తో, ఈ సినిమా తర్వాత one of the best directors అని చెప్పొచ్చు. నితిలన్ గారు ఈ సినిమా డైరెక్ట్ చేశారు. అనురాగ్ కశ్యప్ సార్ ఉన్నారు, మమతా మోహన్ దాస్ మేడం ఉన్నారు. నేను కూడా ఒక మంచి పాత్ర చేశాను. ఏ ఒక్క ఆర్టిస్ట్కి ఒక మంచి ప్రాజెక్ట్లో what you say, to become a part of that, అది ఏ ఒక ఆర్టిస్ట్కి that is a big dream. So అలా నాకు ఇది ఒక it's one of my dream come true అని చెప్పొచ్చు, because to work with such an amazing team, and Sudhan గారు మంచి producer, he takes care of all of his artist really well. And ఇంత ఒక మంచి సినిమా తీసుకొచ్చి తెలుగు ఆడియన్స్ ముందు మనం పెట్టడం, it's even prouder for us, because I think all of India చూస్తే the kind of respect, the kind of motivation and encouragement Telugu audience that you guys give to us actors and to us creators, you will not get anywhere else. So thank you so much for consistently supporting cinema, consistently supporting artists. So big thank you చెప్పి I invite all of you to the theatres. June 14th release అవుతుంది. వెళ్ళి ఒక మంచి సినిమా చూడండి, మనం అందరినీ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.
మంచి తెలుగు మాట్లాడతారా అభిరామి గారు మీరు?
No, I have to say because ఒక భాష ఆ ఆడియన్స్ ముందు మాట్లాడితే ఆ భాషలో మాట్లాడడం వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అది మనం ఇవ్వాలి.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎవ్రీ ఆర్టిస్ట్ అది చెయ్యాలి, అవసరం చేయాలి. సో నా తెలుగు అంత బాగలేదు, బట్ నేను ట్రై చేస్తాను మీకు ఇచ్చే రెస్పెక్ట్ అది, because మీరు అంత లవ్ ఇచ్చారు నాకు, అందుకే నేను అంత ప్రయత్నం చేస్తున్నాను. So thank you,
మీ తెలుగు చాలా బాగుంది, Perfect అసలు.
thank you.
Thank you, thank you. మరి.